నమస్కారం అందరికీ, స్వాగతం మా ఛానల్కి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ 2025లో పెను మార్పులు జరగబోతున్నాయి. ఈ నెలలో వృశ్చిక రాశి వారికి ఆకాశమే హద్దుగా అదృష్టం వెలుగులు కురిపించబోతోంది. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? అయితే గురూజీ తిరుమల గారికి సంప్రదించండి. మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. ఉద్యోగం విషయాలు. ఈ నెలలో వృశ్చిక రాశి వారు ఉద్యోగ రంగంలో ఒక పెద్ద మార్పు చూడబోతున్నారు. మునుపటి నెలల్లో ఎదురైన ఆటంకాలు తొలగిపోతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూల సమయం ప్రారంభమవుతుంది. ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నవారు పదోన్నతి పొందే అవకాశము ఉంది. ముఖ్యంగా గురువు గ్రహం దృష్టి కారణంగా మీ ప్రయత్నాలు ఫలితాలను ఇవ్వబోతున్నాయి. ఈ నెలలో ఒకసారి మీరు చేసిన కృషి మీ భవిష్యత్తు మొత్తం మారుస్తుంది. వివాహం విషయాలు. స్త్రీలకు మరియు పురుషులు. స్త్రీలకు పెళ్లి సంబంధాలు చాలా బలంగా వస్తాయి. మునుపటి నెలల్లో ఆలస్యమైన వివాహాలు ఈ నెలలో పూర్తవుతాయి. ముఖ్యంగా బంధువుల ద్వారా వచ్చిన సంబంధాలు శుభప్రదంగా మారతాయి. పురుషులకు కొత్త సంబంధాలు కలుగుతాయి. జాతకంలో ఉన్న కుజ ప్రభావం తగ్గడంతో పెళ్లి విషయంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఈ నెలలో జరగబోయే వివాహాలు చాలా సంతోషకరమైనవి. ప్రేమ విషయాలు. ప్రేమలో ఉన్నవారికి ఈ నెల చిన్న చిన్న అపార్థాలు రావచ్చు, కానీ మీ సహనం, నమ్మకం వాటిని తొలగిస్తాయి. కొంతమంది వారి ప్రేమని కుటుంబ సభ్యులకు పరిచయం చేస్తారు. అంగీకారం కూడా వస్తుంది. సింగిల్ వృశ్చిక రాశి వారు కొత్త పరిచయాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. ఒకసారి కలిసే వ్యక్తి జీవితాంతం మీతోనే ఉండే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి చిత్రంలో మీరు చూసినట్టు ఈ నెలలో అధిక ధన లాభం కలుగుతుంది. ఒక పెద్ద సమన్వయం, ఒక పెద్ద డీల్ లేదా వ్యాపారం మీకు లాభం తెస్తుంది. సొమ్ము ఆగకుండా వస్తూనే ఉంటుంది. గృహ నిర్మాణం లేదా కొత్త ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ముఖ్య సూచనలు. ఈ నెలలో శివుని ఆరాధన చాలా శ్రేయస్కరం. మంగళవారం రోజున కేసరి పూలు సమర్పిస్తే శుభ ఫలితాలు రెట్టింపు అవుతాయి. అవసరం లేని వాదనలు దూరం పెట్టండి. మీ శాంతి మీ అదృష్టాన్ని నిలబెడుతుంది. మరి వృశ్చిక రాశి వారు సెప్టెంబర్ 2025లో మీ జీవితం పెద్ద మార్పులు, కొత్త అవకాశాలు, ప్రేమ, వివాహం, ఉద్యోగం అన్నీ మీకే అనుకూలంగా ఉన్నాయి. ఇంకా జాగ్రత్తగా ముందుకు వెళ్తే ఈ నెల మీ జీవితానికి గోల్డెన్ మంత్ అవుతుంది. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురూజీ తిరుమల గారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్నా పరిష్కారం చేయబడును, రాశి ఫలాలు చెప్పబడును, ఉద్యోగం పరకంగా ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కారం చేయబడును. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.